Good morning.
Good morning, sir.
Okay, ఈరోజు మనకి మొట్టమొదటి క్వశ్చన్ ఏంటంటే 0.5 ఇంటూ చెప్పండి
0.5 into 0.5 is equal to
అని అన్నారు. అంటే ఏం చేయమంటున్నాడు ఇక్కడ?
multiplication.
Multiplication చేయమంటున్నాడు. ఇక్కడ పాయింట్లు అనేవి తీసేయండి ముందు. ఇక్కడ ఏముంది డిజిట్?
0 5 0
5. ఇక్కడేముంది?
5 5.
5. ఇక్కడేముంది? ఈ మూడింటిని ఏం చేయాలి మనం? మల్టిప్లికేషన్ చేయాలి.
Multiplication.
5 5 జా
25.
25 5తో మల్టిప్లికేషన్ చేస్తే
25.
25ని 5తో, ఎస్, 5 5 జా 25, 2 5 2 జా 10, 10 2 కలిపితే 12, 125.
125. 7.
5 5 జా 25, 25 5 జా 125.
125.
ఈ 5 into 5 into 5 multiply చేసినా 125 వస్తుంది. 0.5 0.5 0.5 మల్టిప్లై చేసినా 125 ఆన్సర్ వస్తుంది. కానీ ఇక్కడ ఒక డెసిమల్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ ఒక డెసిమల్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ ఒక డెసిమల్ తర్వాత పాయింట్ ఉంది. ఇలా మల్టిప్లికేషన్ చేసిన తర్వాత వచ్చిన ఆన్సర్కి 1 + 1 + 1 3 డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి. అర్థమైందా? మల్టిప్లికేషన్ చేసిన తర్వాత వచ్చిన ఆన్సర్ వచ్చింది కదా, ఈ ఆన్సర్లో పాయింట్ ఇక్కడ పెట్టాలి. ఎన్ని డెసిమల్స్ తర్వాత పెట్టాలి? ఇక్కడ ఒక డెసిమల్స్, ఇక్కడ ఒక డెసిమల్, ఇక్కడ ఒక డెసిమల్, మొత్తం టోటల్ ఎన్ని డెసిమల్స్ తర్వాత పెట్టాలి?
3.
3. 1 2 3.
3.
3 డెసిమల్స్ తర్వాత ఇక్కడ పాయింట్ పెట్టాలి. అంటే ఇక్కడ 0.0.125. ఆన్సర్ ఏమవుతుంది?
1
0.125 అవుతుంది అనమాట. ఎక్కడుంది answer?
A.
Option A is right answer. 0. Second 0.220 minus 0.202 is equals to అని అన్నాడు. ఇక్కడ ఏం చేయాలి?
Subtraction.
ఏం చేయాలి?
Subtraction.
దేనిలోంచి? దీంట్లో నుంచి దీన్ని సబ్ట్రాక్షన్ చేయాలి. ఫస్ట్ ఇది రాసుకోవాలి. 0.220, 0.202. ఇప్పుడు సబ్ట్రాక్షన్ అనేది రితికా చేస్తుంది. చేయమ్మా.
Teacher వాడు
కరెక్టేనా? కరెక్టేనా? ఇది చూడండి, 0లోంచి 2 పోదు, ఇక్కడ నుంచి తీసుకొచ్చింది. 10లోంచి 2 పోతే 8, ఇక్కడ 1 ఉంటుంది, 1లో 0 పోతే 1, ఇక్కడ 2లో 2 పోతే 0, పాయింట్కి ఎదురుగా పాయింట్, 0లో 0 పోతే 0. ఎంత వచ్చింది ఆన్సరు?
0.018.
0.018. ఎక్కడుంది option?
B.
B option is right answer. Very good, very good.
2.05 when change into a fraction becomes. ఇక్కడ మనకి మిక్స్డ్ ఫ్రాక్షన్స్ ఇచ్చాడు. ఈ మిక్స్డ్ ఫ్రాక్షన్స్లోకి ఈ 2.05ని చేంజ్ చేయాలి. ఏ విధంగా చేంజ్ చేస్తూ వస్తుందో ఒకసారి చూడండి. 2.05ని ఎలా రాయొచ్చు? 2 + 2 + 0.5 అని 05 అని రాయొచ్చు. ఎలా? 2కి 0.05 యాడ్ చేస్తే ఇది వస్తుందా లేదా చూడండి. 2.00 అన్నా 2 అన్నా ఒకటే. ఇక్కడ 0.05, ఈ రెండు యాడ్ చేస్తే 5 0 2 వచ్చిందా లేదా?
0.2.
ఇప్పుడు దీనిని ఏ విధంగా రాస్తాను? 2ని 2 కింద రాస్తాను. ప్లస్ ఇప్పుడు మనకి ఇది డెసిమల్స్లో ఉంది, ఫ్రాక్షన్స్లో కన్వర్ట్ చేయాలి. 0.05 అంటే అర్థం ఏమిటి? ఇప్పుడు 0.5 అంటే ఫ్రాక్షన్లో 5/10 అని రాస్తాం, అవునా కదా?
Yes, sir.
మరి 0.05 ఉంటే ఏమైనా వస్తుంది?
G 5.100.
5/100 వస్తుంది.
5 by 100.
5 by ఇక్కడ ఒక డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది కాబట్టి 10 వచ్చింది. ఇక్కడ 2 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది కాబట్టి కింద డినామినేటర్లో 100 రావాలి. ఇక్కడ 5 ఉంటే 5 వస్తుంది, 5 ఉంటే 5 వస్తుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఏ విధంగా రాయొచ్చు? 0.05 అంటే ఏ విధంగా రాయొచ్చు?
5 by 100.
5 by 5/100 అని రాయొచ్చు.
100.
ఓకేనా? That equal to 2 plus ఈ 5/100ని క్యాన్సిల్ చేస్తున్నాను చూడండి. 5 1 జా 5 20 జా, చేయొచ్చా లేదా? 5 1 జా 5, 5 20 జా 100. అంటే ఇక్కడ న్యూమరేటర్లో ఏం మిగిలింది? 1 మిగిలింది. డినామినేటర్లో ఏం మిగిలింది?
20.
20. ఇలా వచ్చిన దాన్ని 2 + 1/20ని 2 and 1/20 అని రాయొచ్చు అనమాట. ఈ ఆన్సర్ మన ఎక్కడ ఉంది మనకి?
A.
Option A is right answer. Fourth question, what is the sum of 11.1, 0.11, 11.01 question mark. Answers ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఏం చేయాలి?
Addition.
Edition చేయాలి. ఎడిషన్ చేస్తావా మరి? చెయ్యి. ఇప్పుడు చెయ్యి.
ఎంత వచ్చింది ఆన్సరు?
2 22.22.
22 point
22.
22.22 అనకూడదు, 22.22 అని చదవాలి. చెప్పండి,
22.22.
ఎక్కడుంది answer?
C. C.
Option C is right answer. Okay, ఇక్కడ మనకి చూడండి, ఫస్ట్ ఈ టర్మ్ తీసుకుంది 11.01, ఇంకో 11.01, తర్వాత 11 0 చూడండి 11.1ని 11.10 అని రాసింది. తర్వాత 0.11 0.11 పాయింట్లు క్లియర్గా పెట్టాలి. Okay okay correct. Next question చూడండి, fifth question. 4 plus 4.44 plus 44.4 equal to question mark. 4 ఆన్సర్లు ఇచ్చాడు. ఇప్పుడు మనకి ఇక్కడ డెసిమల్స్ లేవు, డెసిమల్ పాయింట్ లేదు. ఇక్కడ డెసిమల్ పాయింట్ ఉంది, ఇక్కడ డెసిమల్ పాయింట్ ఉంది, ఇక్కడ ఒక డెసిమల్ తర్వాతే పాయింట్ ఉంది, ఇక్కడ 2 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ అసలు డెసిమల్ పాయింటే లేదు. ఇప్పుడు మనకి ఫస్ట్ ఇది రాసుకుందాం, 2 డెసిమల్స్ ఉంది 4.44. ఇక్కడ ఇది రాసుకుందాం 44.44 పాయింట్కి ఎదురుగా పాయింట్ వేయాలి. ఇక్కడ 4 మాత్రమే ఉంది, ఇక్కడ పక్కన 0 పెట్టుకోవచ్చు. ఇది 4 మాత్రమే ఉంది, తర్వాత పాయింట్ లేదు, పాయింట్ పెట్టుకొని 0 0 పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. 4 0 0 4 4 4 కలిపితే పాయింట్ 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 ఎదురుగా point.
8.
4 4 8 8 4 12 1 decimal.
12.
1 plus 4 ఎంత వచ్చింది మనకి ఆన్సరు?
5. 52.84.
52.84 ఎక్కడుంది?
B.
Option B is right answer. Okay.